ఎక్కడిదో ఒక పాట గుర్తుకొస్తుందండి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా కానరాదు మానవత్వం ఉన్నవాడు. నిజంగా సమాజం ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితి. ఒక సమస్య నుంచి బయట పడకముందే ఇంకొక సమస్య వెలుగులోకి వస్తూ ఉంది. ఇక్కడ నేను వెలుగులోకి వస్తూ ఉంది అని ఎందుకంటున్నానంటే, ఆ వెలుగు చూడని చీకటిలోనే మగ్గుతున్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ బయటకు వస్తున్న ఈ నూటికో కోటికో ఒక్కదాన్ని మనం పట్టుకొని దాని నుంచి కొంచెం బయటికి రాకముందే నిర్భయ అయిపోయింది, అభయ అయిపోయింది. ఇప్పుడు మొన్న గుడ్లవల్లేరు, ఇక్కడే మన సమీపంలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్నటువంటి, ఇక్కడ కళాశాలలో జరుగుతుంది అని నేను అనడం లేదమ్మా, ఆ పిల్లల్లో వస్తున్నటువంటి విపరీత ధోరణిని ఈరోజు మనం ఎండగట్టకపోతే, దాని గురించి ఆలోచించుకోకపోతే రేపు సమాజం ఏమైపోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది ఈరోజు. అక్కడ ఏదో వాళ్ళ ఆడపిల్లల టాయిలెట్స్లో ఏవో స్పై కెమెరాస్ ఏవో పెడుతున్నారని చెప్పేసేసి ఏదో వచ్చింది. నాకైతే దాని గురించి పెద్దగా విషయాలు నాకు తెలియదు, కానీ ఇదేమి విపరీతాలండి. వాటిని మళ్ళీ ఏదో వీడియోలట, ఆ వీడియోలు ఏవో మళ్ళీ సేల్ చేసుకోవడం అంట. అంటే ఈరోజు ఇంజనీరింగ్ చదువుకోవడము అంటే మనం ఈ విధమైనటువంటి వికృత చేష్టలని మనం ప్రేరేపించటమా? చాలా ఆశ్చర్యం వేస్తుంది. ప్రభుత్వాలు కూడా నేను అడుగుతున్నానండి. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ వ్యవస్థ ఏం చేస్తుంది? సమూలంగా నేనే చెప్తూ ఉంటాను. నేను సమూలమైనటువంటి మార్పులు రానంత వరకు కూడా, వ్యవస్థలో అన్ని కోణాల్లో నుంచి మార్పులు రానంత వరకు కూడా, ఆ రూట్ కాజెస్ ఏవో తెలుసుకోనంత వరకు కూడా, అక్కడ ఆ రూటుకు పట్టిన తెగుళ్ళని నివారించలేనంత వరకు కూడా సమాజాన్ని బాగు చేయలేము అని నేను చెప్తూ ఉంటాను నేను. అందుకే నేను అంటున్నాను, ఇక్కడ నేను ప్రభుత్వాల్ని, పోలీసు వ్యవస్థని వీటిని కానీ ఇప్పుడు ఈ విధమైనటువంటి ఈ పోర్ను సంస్కృతి ఏమిటండి? వీటిని నిషేధించడం ప్రభుత్వం బాధ్యత కాదా? ప్రభుత్వాలకి ఆ బాధ్యత లేదా అనేది నేను అడుగుతున్నాను. కొన్ని దేశాలు ఆల్రెడీ వాళ్ళు నిషేధించారు. ఎందుకని మన భారతదేశం, అబ్బో మన భారతదేశం పుణ్యభూమి అండి ఇది, అందుకంటే చాలా గొప్ప భూమి అండి ఇది, మనం చాలా కర్మ సిద్ధాంతాన్ని చాలా గొప్ప ఈ కర్మభూమి అండి ఇది అని చెప్పేసేసి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. మరి ఎందుకు మనం ఈ భారతదేశంలో మనం ఈ వీడియోస్ని, ఈ సంస్కృతిని ఎందుకు నిషేధించలేకపోతున్నాము అనే దాని మీద ఏమి కల్చర్ అండి ఈరోజు? ఆడది ఇంకా అంగాంగ వంగ పద ఒక వస్తువుగా అక్కడ అంగడిలో ప్రదర్శించబడుతూ ఉన్నప్పుడు ఏ ఏ ఎక్కడా కూడా ఏ నిషేధము లేదా అండి? ఏ సెన్సార్ కూడా లేదా? ఎందుకు ఇలా జరుగుతుంది? మౌను దీని ప్రభుత్వాలదే కదా బాధ్యత అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నిజమే, మార్పులు రావాలి. నెంబర్ 1 పేరెంట్స్ నుంచి రావాలి. పేరెంట్స్ కూడా నేను అన్నాను, ఎందుకంటే ఈ సమాజంలో ఒక భాగం, ఈ వ్యవస్థలో ఒక భాగం, ఈ భావజాలంలో ఒక భాగం కాబట్టి వాళ్ళు అదే ఆలోచన విధానంతో వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు కాబట్టి. కానీ తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఈరోజు మొక్కే వంగనిది రేపు మానే వంగుతుందా? ఈరోజు ఏవైతే చిన్ని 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 విత్తనాలు మొలకలు పడుతూ ఉన్నాయో అక్కడ ఇవే మహావృక్షాలు అయిపోతాయి. రేపు ఏ మాత్రం ఎక్కడ కూడా మొత్తం ఇప్పటికే విష సంస్కృతి అక్కడ ప్రబలిపోతూ ఉంది. రేపు ఏమీ ఉండదు. మనం రేపు పొద్దున బాగు చేసుకోవడానికి కూడా ఏమి మిగిలిన పరిస్థితి వస్తుంది. ఇవాళ మనం టెక్నాలజీని వందలు ప్రతిరోజు ఇదే దీని మీదే కొట్టుకోవడం వద్దు. ఈ ఫోన్ల సంస్కృతి ఇవన్నీ కూడా అవసరం వచ్చినంత మేరకు పేరెంట్స్ సపోర్ట్ తోటి చూడండి. మిగిలిన వద్దు, పిల్లలకి అలవాటు చేయొద్దు, పిల్లల్ని దీనికి ఎడిక్ట్ చేయొద్దు. మీరు ఫోన్కి ఎడిక్ట్ చేశారు అంటే మత్తు పదార్థాలకి ఎడిక్ట్ అయిన దానికంటే కూడా చాలా భయంకరమైన సమస్య ఇది. ఎందుకంటే మత్తు పదార్థాలు అంటే కాసేపు ఆగుతాడు ఆగే పరిస్థితి కాదు. వీళ్ళు దీనికి ఎడిక్ట్ అయిపోయిన తర్వాత రేపు జరిగేది ఏమిటి అంటే మెంటల్ వచ్చేస్తుంది. అందుకే నేను లేదు, మీరు ఫోన్ ఎడిక్ట్ అయిన పిల్లాడికి వరకు ఫోన్ ఇవ్వకుండా ఉండండి, ఎంత బీభత్సాన్ని ఇంట్లో సృష్టిస్తాడో. అందుకే కదా ఎవరు కొంతమంది పేరెంట్స్ మమ్మల్ని ఏమంటున్నారు తెలుసా అండి, ఏమంటే చాలా సమాజం ముందు పోతుంది, ఫోన్లు చూడొద్దని చెప్తారంటే పిల్లలు నేర్చుకునేది ఎలాగా, ఓ మంచి ఇంగ్లీష్ ఎలా వస్తుంది, మంచి సంస్కృతి ఎలా వస్తుంది, మంచి గొప్పగా ఎలా అవుతారని చెప్పేసి మమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి. ఏది వద్దండి, అభివృద్ధి పదంలో నడవడానికి ముందు అడుగు వేసేది మేమే ఇక్కడ. కానీ సక్రమంగా అడుగులు పడుతున్నాయా లేదా దాన్ని చూడాల్సిన బాధ్యత ఎవరిదండి? ఒకటే స్కూళ్ళు మేము ఇక్కడ చూస్తాం, కానీ ఇంటి దగ్గర పరిస్థితి ఏమిటి, మీరు ఎన్ని కళ్ళతో వాళ్ళని చూడాలి. వాళ్ళు పడుకున్నారు, కొంతమంది పేరెంట్స్ నాకు చెప్తున్నారు, ఏమంటే మీరు నిద్రపోయిన తర్వాత ఫోన్ తీసుకొని చూస్తూ ఉన్నారండి. ఏం చూస్తున్నారంటారు వాళ్ళు చెప్పండి ఒకసారి. ఎక్కడో 9th class పిల్లాడేదో 2వ తరగతి అమ్మాయిని చేర్చాడు అంటే దానికి కారణం ఏంటండి? అసలు వాటిలో ఏ ప్రవృత్తి వాటిలో ఇప్పుడు పెరిగిపోయిందండి. ఎక్కడో ఇవన్నీ పిచ్చి పిచ్చి వీడియో చూడటం, వాటిని ఏదో ప్రాక్టికల్గా ఏదో చేయాలనుకోవటం ఎంత భయంకరంగా అనిపిస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ ఏదో చిన్న చిన్న యూట్యూబ్ చూస్తున్నారండి పిల్లలు. నేను ఎవరు పేరెంట్స్ అంటారు యూట్యూబ్ చూస్తారండి, ఇంకేమో రీల్స్ చూస్తారండి, ఇంకేమో ఈ పెంటంతా ఎందుకండి బాబు, ఏముందండి అందులో? ఈ పెంటను మనం ఈరోజు ఆ పెంటకులో మనం పోనిస్తూ ఉంటే రేపు జరిగేది ఏముంటుందో చెప్పి మీరు ఒకసారి ఆలోచించుకోండి. అది ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఏదైతే టెక్నాలజీ ఉందో, ఎక్కడైతే పుస్తకాలు దూరం చేసుకుంటున్నామో ఆ టెక్నాలజీని, అది పదునైన కత్తి, ఆ కత్తిని దిగటే కత్తి లేకుండా ప్రతిరోజు మన ఇంట్లో కుదరదు. కూరగాయలు కోసుకునే దగ్గర నుంచి చాలా దానికి మరి దాంతో పీకలు కోసుకుంటామా? కానీ ఈరోజు జరుగుతుంది ఏంటంటే పీకలు కోసుకునే పరిస్థితి వస్తుందండి. కాబట్టి ఏంటి, తప్పనిసరిగా ఆలోచించండి. ఈ పనికిరాని ప్రేమలు, దోమలు, ఏకలు ఇవన్నీ కూడా దీనిలో నుంచే పుట్టుకొస్తున్నాయండి. పసి పిల్లలు పసి ఆలోచనలు రాకుండా ఈరోజు ఏమిటి విపరీత పరిస్థితులు ఏమిటండి ఇది? గుండె తరుక్కుపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. అది ఎందుకంటే ఈ పిల్లలు రేపు పొద్దున ఏం జరుగుతుందండి? ఇక్కడ నేను మగపిల్లలు అంటలేదు, ఆడపిల్లలు అంటలేదు, ఇద్దరిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను మొన్న వీడియోలో కూడా చెప్పానండి. ఎక్కడ అవసరం ఉందో అక్కడ మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ నిషేధాలు అశ్లీలత మీద ఒక యుద్ధం జరగడం లేదు. ఆ అశ్లీలతను ప్రోత్సహించే విధంగానే కొంతవరకు మన సంస్కృతి కూడా మారిపోతూ ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది ఈరోజు. ఏమిటండి మోడర్న్గా నిండైన బట్టల్లో హుందాగా ఉండడం, అది మోడర్న్గా ఉండడం అండి. ఒక గౌరవప్రదంగా ఉండడం మోడర్న్గా ఉండడం అండి. ఇవన్నీ వదిలేసేసి ఏమిటో పిచ్చి పిచ్చి దుస్తులతోటి, దాన్ని కూడా నేను అనలేదండి, ఎవరి శరీరం వాళ్ళది ఇష్టం. కాకపోతే ఎబ్బెట్టుగా ఉండడం, వాళ్ళలో ఇంకొక రకరకాల ఆలోచనలు, పబ్బులు ఏమిటో, ఈ మాదక ద్రవ్యాలు ఏమిటో, ఈ ఏమిటో బెట్టింగ్లు ఏమిటో, అసలు ఇవన్నీ ఏమిటండి బాబు, ఈ గేములు ఏమిటో అసలు వింటూ ఉన్నప్పుడు చాలా మనసంతా అతలాకుతలైపోతుంది నాకైతే. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసమే నేను నా ఆలోచన పెడతాను. నేను ఎప్పుడు కూడా వాళ్ళు పిల్లలు పాడైపోతున్న సమాజాన్ని నేను ఊహించుకోలేను. అందుకే ఇంత చెప్తున్నానండి. అక్కడ ఏమిటండి ఆ పైశాచికత్వం? అక్కడ కెమెరాలు పెట్టడం ఏంటండి? ఈ ఆడపిల్లలే అవేవో ఆ వీడియోలు అమ్ముకోవడం ఏంటండి? ఏంటండి బాబు, ఇక్కడ ఈ మనసుల్లోకి ఎలా దూరదామండి? ఈ మనసుల్ని ఎలా శుభ్రపరుద్దామండి? అక్కడ పేరుకున్నటువంటి ఈ దీన్నంతా కూడా ఎలా బయటికి తీసుకొద్దాము? దీనికి వాళ్ళు ప్లీజ్ మిమ్మల్ని అందరినీ కోరుకున్నాను నేను. మనకి రాని వీడియోలు చూడడం కాదు, మీరు ఏది పనికి వస్తుందో దాని మీద ఒక్కసారి ఒక అవగాహన, పిల్లలకి కూడా మీరు అవగాహన కల్పించండి. వద్దు పక్క వారండి, టీవీలు వద్దు, సెల్ ఫోన్లు వద్దు, ఏం వద్దు. ఈ రోజుల్లో చూసేవి ఒకప్పుడు పిల్లలకంటే పిల్లలకి ఏవో నీతి కథలు ఉండేవి, వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు, వాళ్ళు చదువుకునేవాళ్ళు, అది వేరుగా అనిపించేది, నీతి నేర్చుకునేవాడు. ఇవాళ నీతి అనే దాన్ని బయటికి తరిమి పడేసేసి ఈ అవినీతి చట్టంలో కూర్చోబెడుతున్నామంటే దాన్ని ఏమనుకోవాలి మనం? మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకు ప్రతి తల్లి తండ్రి మీరందరూ కూడా ఎందుకు ఆలోచించడం లేదు? ఎందుకు మేడం ఇంత, నేను మేడమే కాదండి, వాళ్ళ సమస్య దేశం కూడా వాళ్ళ గగ్గోలు పెడుతూ ఉందండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి పేరెంట్ కూడా ఏంటంటే విపరీతంగా భయపడుతూ ఉన్నారండి. ఎలా బడికి ఎక్కడ సేఫ్టీ, బడికి పంపించాలా, కాలేజీ పంపించాలా, ఇంకేది పంపించాలా, ఏమైపోతారు పిల్లలు అనే దాని మీద. అంటే సమాజం ఎక్కడ పోతుంది? మనం ముందుకు వచ్చామనుకుంటున్నాం, వెనక్కి పోతున్నాం అని భయం వేస్తుంది వాళ్ళు. అంటే చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టుకునే పరిస్థితులు కూడా వస్తాయేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఇవన్నీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, పిల్లలకి ఫస్ట్ నుంచి ఒక మంచి వాతావరణాన్ని మీరు కల్పించండి. మీరు తగులు పెట్టుకుంటూ పిల్లల్ని ఏమాత్రం కూడా మీరు వాళ్ళని అలక్ష్యం చేశారో వాళ్ళ విపరీత ధోరణులు. ఎందుకంటే మీరు నేను చాలాసార్లు చెప్పాను, నేను 5 సంవత్సరాల వరకు పిల్లలకి ఒక వ్యక్తిత్వం ఫామ్ అయిపోతూ ఉంది. తల్లిదండ్రులు ఇద్దరి ప్రేమ మధ్యన వాళ్ళని చాలా చక్కగా మీరు పెంచుకోవాలి. అసలు మీరు స్కూల్కి కూడా నేను ఎప్పుడు చెప్తానండి, 4 దాటుతున్న తర్వాత పంపించేయండి స్కూల్కి. ఎందుకంటే ఫీజుల కోసం ఏదో మేము ఆ నర్సరీ పెడతామండి, ఇది పెడతామండి, ఇది పెడతామండి అని మేము ఏదో ప్లేస్ అది ఇది చెప్తూ ఉంటాం, మేము చెప్తాం. అది ఎక్కడికండి, ఎవరు ప్రేమిస్తున్నారు? మీరు మీ ప్రేమతో వాళ్ళని చక్కగా 5 సంవత్సరాల వరకు శుభ్రంగా వాళ్ళని మీరు మంచిగా మీరు తయారు చేసుకోండి. వాళ్ళలో మంచి ప్రశాంతమైనటువంటి వ్యక్తిత్వం తయారైపోతుంది. తర్వాత కూడా మీ అబ్జర్వేషన్లో పెట్టుకోండి. ఈ ఒత్తిడి ప్రపంచంలో నుంచి కాస్త రిక్రియేషన్ అది మీ దగ్గర నుంచి వస్తుందండి. ఎందుకంటే అది ఎవరు చూపించలేంది, ఎవరు ఇవ్వలేంది, మీరు అది మీరే మీ యొక్క ఒక్కసారి మీరు ప్రతిరోజు వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడితే వాళ్ళ గుండెల్లో కలిగే హాయి ఎంతో చెప్పలేము. అదేవిధంగా మీరు ఒక్కసారి వాళ్ళు టచ్ చేస్తే ఆ ప్రేమతోటి అంతకంటే కావాల్సింది ఏం లేదు. వాళ్ళు ఎక్కడ ఏ బ్యాడ్ టచ్ కోసం కూడా వాళ్ళు ఎంపర్లారండి. మీ గుడ్ టచ్ అనేది వాళ్ళు మీ పిల్లల మీద మీరు ఆ ప్రేమ పూరిత టచ్ మీ దగ్గర ఉంటే, మీ ప్రేమ పూరితమైనటువంటి మీ ఆలింగనాలు కానీ పిల్లలకి ఉంటే అస్సలు ఎక్కడా కూడా వాళ్ళు బయట దానికోసం కూడా అరువులు చాచరని చెప్పేసి చెప్తూ ఉన్నాను నేను. అదేవిధంగా ఈరోజు సమకాలీన పరిస్థితులు మనం ఖచ్చితంగా బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బయటికి రాకుండా కుదరదు. బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ ఏది ఉన్నా కూడా ప్రశ్నించే తత్వాన్ని మీరు అలవర్చుకోండి. అది స్కూల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రశ్నించండి. దాని నుంచి ఎందుకంటే ఎప్పుడైతే ప్రశ్నలు మొదలవుతాయో అప్పుడే దానికి సమాధానాల కోసం వెతుక్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నేను ఎందుకు అంటున్నానంటే ఈ అశ్లీలత మీద, ఏదైతే ఉందో ఈ అరాచకాల మీద ఒక్కసారి శంకారావాన్ని పూరించాలండి. అంటే మిమ్మల్ని బయటకు వచ్చి చేయమంటారు. ప్రతి ప్రతి పిల్లవాడు నేను ఒక్కటే కోరుకుంటాను, ఈ కనీసం తిన్న నా వీడియో చూసిన ఎవరైనా సరే ఒక్కసారి పిల్లల్ని కొంచెం కనిపెట్టుకోమంటే వాళ్ళని కొట్టడం కూడా కాదు, వాళ్ళని ఒక్కటే. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, కొంతమంది పేరెంట్స్ ఎందుకు టీవీ చూసారో ఎందుకు చూసారని డౌన్ డౌన్ వాయించేసేసి మళ్ళీ అది వద్దు. ఎప్పుడు కూడా అర్థమయ్యే రీతిలో అందులో ఉన్న తప్పులు వాళ్ళకి చెప్పుకుంటూ సమాజంలో ఎలా మెలగాలో, సమాజంలో ఎన్ని క్రూర మృగాలు పొంచి ఉన్నాయో, ఆ క్రూర మృగాల మధ్యలో ఎంత సంయమనంతో మెలగాలో ఇవన్నీ కూడా మీరు పిల్లలకి చెప్తూ ఉండాలండి. అదేవిధంగా నేను ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను కోరుకునేది ఒకటేనండి, పిల్లలకి మంచి ఏదో మీరు చెప్తూ ఉండండి. ఒక్క చదువుని మనం నూరిపోయడమే కాదు, మంచిని కూడా వాళ్ళకి పంచుతూ ఉండాలి. మంచి వ్యక్తులుగా మనం తయారు చేయాలి. ఈ సమాజంలోకి మనం ఒక మంచి మంచి వ్యక్తులు వదులుతూ ఉన్నప్పుడు చాలండి. అదే కదా సమాజం అంటే, ఈ వ్యక్తుల కలయికే. కాబట్టి నేను మళ్ళీ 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 చెప్తున్నానండి, అది నిర్భయ కావచ్చు, అభయ కావచ్చు, ఎన్ని వేల కోట్ల మంది అభయలు నిర్భయలు ఉన్న ఉన్న దేశంలో మనం ఉన్నామండి. ఎక్కడో ఒకటో రెండో కాదండి. అక్కడితో అయిపోయింది అనుకోవడం అనేది ఎప్పుడూ కాదు. ప్రతి క్షణం అప్రమత్తంగా అంటే నేను చుట్టూ తొడుగు తొడగమని నేను చెప్పడం లేదండి. పరిస్థితులను ఆకలింపు చేసుకోండి, దాని పరిష్కార మార్గాల్ని అందరం కలిసి ఆలోచిద్దాము అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తున్నాను.